తదుపరి రాశి Tula Rashi. ఈ రాశి వారికి యొక్క గ్రహస్థితులు చూసినట్టయితే బుధుడు 8వ స్థానంలోను, సూర్యుడు 9వ స్థానంలోను, శుక్రుడు 10వ స్థానంలోను, శని భగవానుడు 5వ స్థానంలోను, కుజుడు 8వ స్థానంలోను, రాహు మేషరాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారం యొక్క ఫలితాలు రహస్య వ్యయాలు, కొన్ని మనకి తెలియని ఖర్చులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్య సమస్యలు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. దీంతో పాటుగా ఆలోచన, మీ యొక్క ఆలోచన సరళి కూడా వింతగా మారే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఏ విషయంలోనైనా సరే ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకో లేకపోతే మానసికంగా కుంగదీసేందుకో మీ మీ రంగాలలో కొన్ని కొన్ని పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా ఉన్నాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలాగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కొంత ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించబడుతుంది. దానికి మీరు ధైర్యంగా ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. అయితే వృత్తి జీవితంలో ఎవరెవరు ఏ ఆక్యుపేషన్లో ఉంటారో, ఏ ప్రొఫెషన్లో ఉంటారో వారికి కొంత ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఖర్చు, ధనము ఖర్చు అయ్యే అవకాశము కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ మీరు ఊహించిన దానికన్నా 30% లాభాలు ఎక్కువ వచ్చేటట్టుగా గోచరిస్తోంది ఇక్కడ. అయితే పెట్టుబడుల కోసము ఈ వారం రోజులు అత్యంత అనుకూలమైన కాలము కాబట్టి పెట్టుబడులను వృధా చేసుకోకండి. భూమి మీద కానీ, వస్తువు మీద కానీ, వాహనాల మీద కానీ, బంగారం మీద కానీ, ఇలా దేని మీదైనా మీరు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే ఇది కరెక్ట్ సమయము, దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: శనివారం రోజు నల్లని వస్త్రాలను కానీ ఇనుము వస్తువులను కానీ దానంగా ఇచ్చినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా శివాలయంలో సోమవారం రోజు ఉపవాసం ఉండి పొద్దున్నంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట శివార్చన మీ పేరిట చేసినట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలను పోగొట్టుకుంటారు. అయితే దీంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో వివాహం కోసం ఇబ్బంది పడేవారు, సంతానం కోసం ఇబ్బంది పడేవారు, వీరిద్దరకు మాత్రమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో జంట నాగులకు సేవ అంటే అమ్మవారికి స్నానము చేయించి, అంటే అభిషేకము చేయించి పసుపు కుంకుమ పెట్టి బెల్లాన్ని కానీ తెల్ల నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని, తీపి పదార్థాన్ని నివేదన చేసి మీ యొక్క అంటే వివాహం కోసం చేసే ప్రయత్నానికి దానికి సంబంధించిన కోరిక చెప్పుకోండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు దానికి సంబంధించిన కోరిక చెప్పుకొని ఆ స్వామివారికి ఈ సేవ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితము తొందరగా లభించే అవకాశము కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన ఫలితాలు. నమస్తే.